Welcome to R S creations farming friends. ఈ వారం మనం దుబ్బాక అంగట్లో ఉన్నామండి. ఈ దుబ్బాక అంగడి వచ్చేసి ప్రతి శనివారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి నైన్ థర్టీకి స్టార్ట్ అవుతుందండి. తొమ్మిది తొమ్మిదిన్నరకు స్టార్ట్ అయ్యి ఒకటి ఒకటిన్నర టు రెండు గంటల వరకు జరుగుతుంది అన్న అంగడి అనేది. మనం ఈ వారం పొట్టేలు కానీ పులు కానీ బాగానే రావడం, మేకలు తక్కువ వస్తున్నాయండి. మేకపోతులు కానీ మేకలు తక్కువ వస్తున్నాయి. ఒకటి రెండు లాట్లే వస్తున్నాయి మేకలు అయితే. మనం అంగట్లోకి వెళ్ళి వాటి రేట్ ఏ విధంగా తెలుసుకుందాము. ఈ వారం భద్రాచలం నుంచి మన సబ్స్క్రైబర్ ఆయన వచ్చిండు, వాళ్ళు వారిని కూడా పరిచయం చేద్దాము. వాళ్ళు మేకపోతు తీసుకొని వచ్చారు భద్రాచలం నుంచి, పోయిన వారం కూడా వచ్చారు వాళ్ళే. రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం. మన ఈ అడ్రస్ వచ్చేసి దుబ్బాక మండలం, సిద్దిపేట డిస్టిక్, తెలంగాణ స్టేట్ అనేది. మన హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు ఉంటుంది, మన వరంగల్ నుంచి వంద కిలోమీటర్లు ఉంటుంది, కరీంనగర్ నుంచి వంద కిలోమీటర్లు ఉంటుందండి. సారీ, కరీంనగర్ నుంచి అరవై కిలోమీటర్లు ఉంటుంది. ఓకే, రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం. మార్కెట్లోకి వెళ్ళి ఒకటి రెండు ఒకటి రెండు లాట్లు వచ్చినాయండి మేకలు అయితే. మొత్తం పొట్టేలు వచ్చినాయి, బాగా పొట్టేలు వస్తున్నాయి ఈ వారం. అన్న నమస్తే అన్న, ఎన్ని మేకలు వచ్చారు?
నమస్తే. మేకలు ఇరవై నాలుగు ఉన్నాయన్న.
ఇరవై నాలుగు మేకలు.
పెద్ద మేకలు ఇరవై నాలుగు, ఏడు పెద్ద పిల్లలు కాళ్ళ కింద,
ఏడు పెద్ద పిల్లలు కాళ్ళ కింద ఏం ధర చెప్తున్నావు అన్న?
పెద్ద పోతుతో సహా ఇరవై నాలుగు,
పెద్ద పొత్తు సహా ఇరవై నాలుగు.
ఏడు పిల్లలు కాళ్ళ కింద,
ఏడు పిల్లలు కాళ్ళ కింద ఇరవై నాలుగు మేకలకు మేకపోతు మేకపోతు నలుపుకుంటే ఇరవై నాలుగు అవుతున్నాయి.
ఇరవై నాలుగు అయితే పోతు.
అదే పోతుడు ఇరవై నాలుగు మేకలు, ఏడు పిల్లల కాళ్ళ కింద. రేట్ ఏముందన్న?
ఆ రేటు పద్నాలుగు వేలు చెప్పినామన్న.
పద్నాలుగు వేలు చెప్తున్నారు పేరు. అరవై ఐదు జీవాలండి. సుడిగోళ్ళు ఉన్నాయి, ఇలా మిక్స్ ఉన్నాయి. సుడిగోళ్ళు, పిల్లగోళ్ళు ఏం లేవు కదా అన్న? పిల్లగోళ్ళు ఏం లేవు, పిల్లగోళ్ళు ఏం లేవు. మొత్తం సుడిగోళ్ళు కొన్ని కలిసి ఉన్నాయి అన్న ఇక.
కలిసి అన్ని
ఓకే, ఏం రేటు తోటి పోయినాయి అనేవి?
తొమ్మిది నడుస్తుంది.
తొమ్మిదిన్నర తోటి. ఈ సైజు గొర్రెలు అండి, తొమ్మిదిన్నర తోటి అమ్మడం జరిగింది. రేట్ అయితే అయిపోయింది.
కొన్నతని
కొన్నది రేతునేనా? నువ్వే కొన్నావే? ఓకే, ఎన్ని కూడా అరవై అరవై ఐదు గొర్రెరా?
అరవై ఐదు యాభై తీసుకున్నాం.
అరవై ఐదు యాభై.
అరవై అరవై ఐదులకి యాభై తీసుకుండు.
లేదు లేదు.
యాభై వరకు
అచ్చా, అరవై ఐదులకి వెళ్ళి యాభై ఏరుకుంటున్నావు. ఏం ధరతో కొన్నావే?
తొమ్మిది.
తొమ్మిదిన్నర. తొమ్మిదిన్నర రేట్ అండి. తొమ్మిదిన్నర పెట్టుకున్నాడు. పెద్ద సైజు గొర్రెలు ఏరుకుంటాడు. అరవై ఐదు గొర్రెలకి యాభై గొర్రెలు ఏరుకోవడం జరుగుతుంది. ఏలువాటు గొర్రెలు ఇవి. కొన్ని సూడి గొర్రెలు, కొన్ని పెద్ద గొర్రెలు ఏరుకోవడం జరుగుతుంది వాళ్ళు. బాబు ఎన్ని గొర్రెలు వేసుకొచ్చినావు? ఇలా ఇరవై గొర్రెలు వేసుకొచ్చినావా?
ఇరవై
పిల్లలు ఉన్నాయా కాళ్ళ కింద?
లేవు లేవు
పిల్లలు ఏం లేవు. ఇరవై గొర్రెలు వేసుకొచ్చినాం అంటే సూడి గొర్రెలు ఉన్నాయి కొన్ని, అన్ని సూడేనా?
కానీ చూడే
ఓకే, ధర ఏముంది ఇవి?
పదకొండు వేలు.
పదకొండు వేలతోటి. సూడి గొర్రెలు అండి, పదకొండు వేలతో చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. ఫైనల్ రేటుగా చెప్పేది. ఈ సైజు ఉన్నాయండి గొర్రెలు, మన ఎలువాటు పనిచేస్తే గొర్రెలు పదకొండు వేలు చెప్పిండు ఈచ్ వన్. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అన్ని సూడి గొర్రెలు అంటుండు. ఇరవై గొర్రెలు మొత్తం సూడి గొర్రెలు అంటుండు.
రెడీ అయిపోయి
ఏ మేకలాట ఎప్పుడు మొత్తం
ఏల్వాటి మేకలు అండి. ఈ సైజు ఉన్నాయి మేకలు అయితే, పెద్ద సైజు ఉన్నాయి, కొన్ని కొన్ని పిల్లలు ఉన్నాయి. ఓకే అన్న, ఎన్ని మేకలు తెచ్చారు?
ఇరవై మేకలు తెచ్చినాము, ఐదు అమ్మేసినాము, పదిహేను ఉన్నాయి.
పదిహేను మేకలు ఉన్నాయి. పిల్లలు ఏమో కాళ్ళ కింద ఉన్నాయా?
పిల్లలు కాళ్ళ కింద పిల్లలు పోయినాయి.
కాళ్ళ కింద పోయినాయా? ఓకే, అదే అదే ఓకే.
పోతులు వేసుకుంటా అంటే వేసుకో, లేదంటే ఇక్కడ
ఈ పదిహేను మేకల రేట్ ఏం చెప్తున్నావే?
పన్నెండు వేల నాతో ఇచ్చేస్తున్నాం.
పన్నెండు వేల నలభై ఇస్తున్నావు. అంటే పిల్లలు ఏం లేవండి, విడి మేకలు, సడే మేకలు ఇవి. పన్నెండు వేల నలభై ఇస్తా అంటాడు ఫైనల్ రేట్గా. ఈ సైజు ఉన్నాయి మేకలు అయితే పన్నెండు నలభై ఇస్తావు.
పన్నెండు వేలు పన్నెండు వేలు నాతో ఇచ్చేస్తాం.
ఓకే అన్న. రెండే లాట్లు వచ్చినాయండి మేకలు అయితే. మేకలు వీడియో పెట్టమంటారు మన సబ్స్క్రైబర్లు. మేకలు తక్కువ వస్తున్నాయి, గొర్రె పొట్టేలు ఎక్కువ వస్తున్నాయి. ఈ సైజు ఉన్నాయి మేకలు అయితే ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మేకలు ఉన్నాయి, ఏలువాడు మేకలు ఉన్నాయి ఉన్నాయి. అదే అదే ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. ఏలువాడు పనిచేస్తాయి మేకలు.
నంబర్ ఇవ్వమంటే వాడు పెట్టి పెడదాం.
పన్నెండున్నర
ఏలువాడు గొర్రెలు అండి, మన సూడి గొర్రెలు ఉన్నాయి మొత్తం. సూడి గొర్రెలు ఎన్ని ఉన్నాయి బాబు గొర్రెలు మొత్తం? పదహారు గొర్రెలు మొత్తం సూడి గొర్రె. ధర ఏముందే?
పన్నెండున్నర.
పన్నెండున్నరతో చెప్తాను. సూడి గొర్రెలు అండి, ఏలువాడు గొర్రెలు పన్నెండున్నరతో చెప్తుండ్రు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, వాళ్ళు చెప్పింది ఫైనల్ కాదు. ఈ సైజు ఉన్నాయి గొర్రెలు అయితే మనం చూడొచ్చు. ఏలువాడు పనిచేస్తే గొర్రెలు ఇవి. అన్న ఎన్ని మేకలు తెచ్చినావు మొత్తం? ఇలా ముప్పై మేకలు తెచ్చినావా?
ముప్పై.
ముప్పై మేకలు. పిల్లలు ఎన్ని ఉన్నాయి అన్న కింద, కాళ్ళ కింద?
ఎనిమిది పెద్ద పిల్లలున్నాయి, ఐదు చిన్న పిల్లలున్నాయి.
ఎనిమిది పెద్ద పిల్లలు, ఐదు చిన్న పిల్లలు. ముప్పై మేకలు ధర ఏం చెప్తున్నావే?
పదిహేను వేలు.
పదిహేను వేలు. ఒక మేక పదిహేను వేలు చెప్తాడు. ఈ ఎనిమిది వేల కాళ్ళ కింద వేసి పదమూడు పిల్లల కాళ్ళ కింద.
పదిహేను పదిహేను పదమూడు పిల్లలు కాళ్ళ కింద.
ఈ సైజు ఉన్నాయండి మేకలు. ఏలువాడి మేకలు జబర్దస్త్ ఉన్నాయి మేకలు అయితే. ఈ పిల్లలు కాళ్ళ కింద వస్తాయండి. ఈ సైజు పిల్లలు కొన్ని ఉన్నాయి, కొన్ని చిన్న పిల్లలు ఉన్నాయి. మొత్తం పదమూడు పిల్లలు.
యూట్యూబ్లో పెడతారు, యూట్యూబ్లో వస్తారు.
ఈ సైజు ఉంది.
బాగా
పెడదాం పెడదాం. పదిహేను వేలు చెప్పిండు. బార్గెనింగ్ ఖచ్చితంగా ఉంటుంది. మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది. భయాన్ని పెట్టి మాట్లాడితే తగ్గుతుంది ఖచ్చితంగా రేట్ అనేది. ఈ రెండు మూడు లాట్లు వచ్చినాయి మేకల లాట్లు. పోతున్నాయన్నా పో. ఈ సైజు పిల్లలు ఉన్నాయండి. ఇలా మిక్స్ ఉన్నాయి, కొన్ని పెద్ద పిల్లలు ఉన్నాయి, కొన్ని చిన్న పిల్లలు ఉన్నాయి. రేటు తెలుసుకుందాము. కొన్ని పెద్దవి ఉన్నాయి, కొన్ని చిన్నవి ఉన్నాయి. అలాగే ఈ సైజు పిల్లలు ఏం రేటు ఉన్నాయి? ఇవి చిన్నవి ఆరు వేలతో ఉన్నాయా?
ఆరు వేలన్నా
ఓకే, ఆరు వేలతో చెప్పిండు. ఈ సైజు పిల్లలు వాళ్ళు చెప్పింది ఫైనల్ కానీ మనం మాట్లాడుకుని ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయండి. ఈ సైజు పిల్లలు ఆరు వేలతో చెప్పిండు. కొన్ని చిన్నవి, కొన్ని పెద్ద మిక్స్ ఉన్నాయి ఇలా.
ఛే హజార్ ఈచ్ వన్.
పదివేలున్నర
ఏల్వా ఏలువాడు గొల్లు ఉన్నాయండి. చెప్పనా?
పదివేలున్నర కోటి.
పదివేల కోటి. ఏ రేటు బాగా చెప్తున్నట్టు. సడే గొల్లే ఉన్నాయి ఇక, అన్ని సుళ్ళతోటే ఉన్నాయా?
సడగోలు సుళ్ళతోటి ఉన్నాయి సగం.
సూడి గోళ్ళు అండి, పదివేలన్నర చెప్తున్నాడు. ఈ సైజు ఉన్నాయి గొర్రెలు అయితే. ఈచ్ వన్ పది పదిన్నర చెప్పిండు. మనం మాట్లాడకూడదు, తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. గొల్లు మాత్రం ఈ సైజు ఉన్నాయి. Each one ten thousand five hundred. Bargaining అనేది ఖచ్చితంగా ఉంటుందండి.
మంచి గొర్రె పొదుమలు మంచిగా.
అదే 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 ఈ సైజు పొట్టేళ్ళు అండి పదకొండు వేలతో పోవడం జరిగింది. వీళ్ళు కొన్నారు. ఈచ్ వన్ లెవెన్ థౌసండ్ తీసుకోవడం జరిగింది. ఈ సైజ్ పొట్టేలు, పెద్ద పొట్టేళ్ళు. పట్టుకో పట్టుకో పట్టుకో. మీరే కొనరా పెద్ద మనిషి?
వీళ్ళే కొన్నారు.
మీరే కొనరా? ఓకే, ఈ సైజు ఉన్నాయండి. లెవెన్ థౌసండ్ కొన్నారు వీళ్ళు ఈచ్ వన్ పొట్టేలు.
అప్పుడు మీకు అన్న
అర్థం కాలే.
అన్న, ఈ మేకపిల్లలు ఏం ధరతోటి ఉన్నాయి?
ఇవా ఎనభై ఐదు వందల కోటి.
ఎనిమిదిన్నర తోటి ఉన్నాయి. ఈచ్ వన్ ఎనిమిదిన్నర చెప్తున్నా అండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, కొద్దిగా ఎనిమిదిన్నర అంటే ఎక్కువనే కదా రేటు. అడుగుమంటావు. ఓకే, ఫైనల్గా ఏమొస్తుంది అన్న మరి ఫైనల్ రేటు? ఆహాహా. ఫైనల్గా అయితే మనం భయాన పెట్టి మాట్లాడకూడదు, తగ్గిస్తా అంటాడు. ఈ సైజు ఉన్నాయి మేక పిల్లలు.
అందరు కట్టే ఉంది, అందరు కట్టే ఉంది.
సాధికం పిల్లలు అండి. ఈ సైజు పిల్లలు మంచిగా ఉన్నాయి పిల్లలు, మంచి సాధికం పిల్లలు.
రాదన్న.
ఇది గిరిరా. ఎంత? డెబ్బై చెప్పినావా? ఈచ్ వన్ ఏడు వేల ఐదు వందలు చెప్పిండు. మనకు బార్గెనింగ్ అనేది నడుస్తుంది ఖచ్చితంగా, మాట్లాడుకోవచ్చు. వాళ్ళు కొనే కష్టం మాత్రం ఆరు అరవై రెండు అరవై ఐదు అడుగుతారు. ఈ సైజు ఉన్నాయి పిల్లలు. ఈ సైజు పిల్లలు ఉన్నాయండి. నెల్లూరు జోడిపి ఎర్ర మిక్స్ ఉన్నాయి ఇలా. ఇవి మొత్తం ఆడియామో కయా?
ఆడియోనే మోగింది
ఆడిమా మిక్స్ ఉన్నాయా? మొత్తం లాట్ మీద ఏం రేట్ ఇస్తావు ఇవి?
అరవై తోటి.
అరవై తోడు ఇస్తావా? ఈచ్ వన్ అరవై తోడు ఇస్తా అంటున్నాడు. పదమూడు వేలు జోడి ఇస్తా అంటుండు. ఇది పొట్టేలే కదా? ఇది పొట్టేలే అండి. ఆరున్నర తోడు ఇస్తా అంటుండు పిల్లలు ఇవి. ఈ సైజు ఉన్నాయి పిల్లలు అయితే రీజనబుల్ రేట్ ఇది ఆరున్నర అంటే. తీసుకున్నావా బ్రదర్? తీసుకున్నావా? తీసుకున్నావా అవి? ఓకే, ఏం రేటు తీసుకున్నావు? అడుగుతున్నావా? ఎంత అడిగినావు అవి? ఎంత అడిగినావు? అరవై కూడా అడిగినావా? జరుగుతాం. ఆరు వేలతో అడుగుతుండే ఇవే పిల్లలు. ఈ సైజు ఉన్నాయి పిల్లలు ఇవి. Okay right. ఇంట్లో పిల్లలే.
సొమ్ము చూసి మాట్లాడినా ఎట్లున్నట్టున్నాడు గురు నడుము చేతి.
ఈ సైజు ఉన్నాయండి పోతులు.
ఇదే పది వందలు ఒక్కటి రకం పోతుంది చూసుకో.
అదే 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 ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తుండ్రు. వాళ్ళు అడుగుతుర్రు. మనం ఏం బేరం నడుస్తుంది, ఆయన అడగరాదు ఇప్పుడు. ఇక పోతులు మాత్రం ఈ సైజు ఉన్నాయి. ఈ సైజు పోతులు ఎక్కువ రావడం జరిగింది మన అంగట్లోకి ఈ వారం.
ఏమైంది బాబు అడగకపోతే ఏమే పోవద్దు,
అరే ఎంత కడతావే నీకు ఇట్రా.
అడగాలి కదా.
దానికి ఏం పని లేవా? చూసుకో.
ఏలువాటి గోళ్ళు అండి, ఈ సైజు ఉన్నాయి.
ఇరవై గొర్రెలు,
నమస్తే, ఏలువాటి గోళ్ళు అండి.
ఇరవై ఆరు గొర్రెలు,
ఓకే అన్నా, ఎన్ని గోళ్ళు వేసినావు?
ఇరవై ఇరవై ఆరు
ఇరవై ఆరు గోళ్ళు వేసారు. ఏం ధరతో ఉన్నాయన్న?
పన్నెండు వేలతో అమ్ముతున్నాం.
పన్నెండు వేలతో అమ్ముతారా? అంటే సుడి గోళ్ళు అండి, పెద్ద సైజు గోళ్ళు, సుడి గోళ్ళు పన్నెండు వేలతో అడుగుతారు.
పది పదివేలతో అడుగుతుర్రు, తొమ్మిది వేలున్నర అట్లా ఇస్తామని అనుకుంటున్నాం.
ఎక్కడ ఎక్కడ భలే ఉంది అండి బేరం.
పదివేలతో నడితే తొమ్మిదిన్నర అట్లా అదే పదిన్నర చెప్తున్నాం, తొమ్మిదిన్నర పది ఇద్దాం అనుకుంటున్నాం అట్లా.
అదే అదే ఓకే ఓకేనా.
అది డౌన్లోడ్ చేస్తాం.
పదిన్నర చెప్తారు వాళ్ళు.
పదిన్నర చెప్తున్నాము.
అడిగేటారు మాత్రం తొమ్మిది తొమ్మిదిన్నర అడుగుతారట. బేరం దగ్గరనే ఉంది, అక్కడ బేరం అవుతుంది అక్కడ సైడ్కి. అన్న ఎన్ని పొద్దులు తెచ్చిరు ఇలా?
ఇవి మొత్తం ఇరవై లాటు, ఇరవై లాటు.
ఇరవై లాటు, ఇరవై గొర్రె పొట్టేలేనా మొత్తం?
గొర్రె పొట్టేళ్ళు పదిహేను, మూడు మరకలు, రెండు దూడలు.
అచ్చా అచ్చా అచ్చా. ఈ పొట్టేళ్ళకి ఏం రేటు చెప్తున్నామే?
పొట్టేళ్లకు మొత్తం టోటల్గా పన్నెండు పొట్టేళ్ళు ఉంటాయి.
ఓకే,
పన్నెండు పొట్టేళ్ళు తీసుకుంటా అంటే ఆరు వేల ఎనిమిది వందల తోటి ఇచ్చేది, అరవై ఎనిమిది తోటి ఇచ్చేది.
ఆరు అరవై ఎనిమిది తోటి ఇస్తాడు. మంచి రీజనబుల్ రేట్ అండి. అరవై ఎనిమిది తోటి ఇస్తా అంటుండు. మొత్తం లాడు తీసుకుంటే పన్నెండు పొట్టేలు తీసుకుంటే అరవై ఎనిమిది తోటి ఇస్తా అంటుండు. ఈ సైజు ఉన్నాయి పిల్లలు అయితే. మనం బయట పెట్టి మాట్లాడితే ఇంకా తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి. అరవై ఎనిమిది తోటి ఇస్తా అంటుండు ఈ సైజు పిల్లలు. అన్నా నమస్తే, ఎన్ని పిల్లలు వచ్చినాయి ఇలా?
పద్నాలుగు
పద్నాలుగు వచ్చిరా? పోయినట్టున్నాయా కొన్ని?
రెండు వేలు
రెండు మూడు పోయినాయా? ఓకే, ఇవి ఉన్న పిల్లలు ఏం ధరతోటి ఉన్నాయా?
నలభై ఐదు ఉన్నాయి
నలభై తోటి ఉన్నాయా? ఈచ్ వన్ నలభై తోటి ఇస్తా అంటున్నా అండి. టూ మంత్స్ కొన్ని ఉంటే, త్రీ మంత్స్ కొన్ని ఉంటే వీటి వయసు మాత్రము మొత్తం అయ్యేనా?
మొత్తం నలభై ఐదు, మొత్తం
మొత్తం అయ్యే నలభై తోటి ఇస్తా అంటున్నాడు. ఈ సైజు ఉన్నాయి పిల్లలు అయితే.
పిల్లలు లేపన్నా సార్.
ఏ ఉన్నది ఉన్నది ఉన్నది, ఏర్పడుతుంది ఏర్పడుతుంది.
నలభై ఐదు వందలు
ఓకే ఓకేనే. ఈ సైజు ఉన్నాయండి. త్రీ మంత్స్ కిడ్స్ ఉంటాయి, టూ మంత్స్ కిడ్స్ ఉంటాయి. ఇవి నలభై తోటి ఇస్తా అంటున్నాడు.
నలభై ఐదు అంటున్నా, ఇక వంద రెండు వందలు అటు ఇటు కూడా ఇచ్చేస్తా.
వంద రెండు వందలు అటు కూడా ఇచ్చేస్తావు. నీకు బైక్ పని ఉంది ఏంది
పైగా పైన పొలం నాటేయలేదు, పొలం నాటేయలేదు, పొలం నాటేయలేదు.
రమ్మని ఫోన్ చేసి కూర్చుందట అన్నీ.
ఇంకా వెయ్యి తక్కువకే వెయ్యి తక్కువనే.
అన్న? చెప్పే, ఎన్ని పిల్లలు తెచ్చిరన్న?
మా పేద మంది చెప్తుండ్రు సావుకారి.
ఇక ఆయన చెప్పే ఒడిసిపోయా, నీ చెప్పరాదు. అవునే, ఏం ధర ఉన్నాయి?
చెప్తాను. ఎనిమిది వేలు.
ఎనిమిది వేలు. ఓకే, ఎయిట్ థౌజండ్ చెప్తున్నా అండి. ఈ సైజు పిల్లలు ఉన్నాయండి. ఇవి కూడా త్రీ ఫోర్ మంత్స్ కిడ్సే ఉంటాయి. కొద్దిగా రేట్ ఎక్కువ అనిపిస్తాను కానీ బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు.
YouTube channel
YouTube Nellore జుడిపి ఉన్నాయండి. నెల్లూరు జోడిపి ఎర్ర మిక్స్ ఉన్నాయి పొట్టేళ్ళు. ఈ సైజు ఉన్నాయి పిల్లలు అయితే. అన్న ఎన్ని పిల్లలు తెచ్చారన్న?
నా పద్నాలుగు ఉన్నాయి మొత్తం.
పద్నాలుగు పిల్లలు తెచ్చినావా? మొత్తం పెద్ద సైజు పిల్లలు ఉన్నాయండి, పద్నాలుగు పిల్లలు ఉన్నాయి. ధర ఏముందన్న?
నా ఎనభై తోటి ఉన్నాయి.
ఎనభై తోటి ఉన్నాయి. ఈచ్ వన్ ఎనిమిది వేల ఐదు వందలు ఇస్తా అంటున్నాడు. పెద్ద పెద్ద పిల్లలే అండి ఇవి కూడా, పెద్ద పిల్లలే.
పెద్ద పిల్లలు, ఆట పిల్లలు.
ఎనిమిదిన్నర తోటి ఇస్తా అంటున్నాడు ఈ సైజు పిల్లలు ఇవి. మంచిగా ఉన్నాయి పిల్లలు అయితే, మంచి రీజనబుల్ రేట్ ఇది ఎనభై ఐదు తోటి అంటే.
సూపర్ ఉన్నాయి పిల్లలు. పిల్ల కూడా పొడుగుంది ఆయన, ఇది
ఇలా ఎత్తు షాప్ లేదా?
ఎత్తు షాప్ ఉంది, పొడుగుంది. మన రేటు తక్కువనే చెప్తున్నారు. బాగా ఒకటొకరు బాగా చెప్తారు, బయట వాళ్ళు బాగా చెప్తారు. మనం రీజనబుల్ రేట్ చెప్పినవి. బాగున్నాయి పిల్లలు. తెల్ల పిల్లలు ఉన్నాయండి, మన నెల్లూరు జోడిపి ఉన్నాయి ఇవి. అన్న లేనట్టు ఉండేటో పోయినట్టు అన్న గొర్రె పిల్లలు నేనా రోజు మాట్లాడుతున్నా? పెద్ద సైజు పిల్లలు అండి. ఎన్ని అన్న ఎన్ని తెచ్చిన పిల్లలు ఇవ్వాలా?
ముప్పై పిల్లలు.
ముప్పై పిల్లలు తెచ్చినా. ధర ఏముందన్న?
తొంభై ఐదు.
తొంభై ఐదు. ఈచ్ వన్ పిల్ల తొమ్మిది వేల నలభై చెప్తాను చెప్తుండు. మన బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది. ఈ సైజు ఉంది పిల్ల, ఈచ్ వన్ తొమ్మిది వేలన్నర. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. మనం మాట్లాడుకుంటే ఇంకా వెయ్యి పదిహేను వందలు తగ్గుతుంది. ఈ సైజు ఉన్నాయి పిల్లలు అయితే. ఈ వారం అంగట్లోకి ఇలాంటి పొడలు వేలు ఎక్కువ వచ్చినాయండి. ఈ సైజు పిల్లలు ఎక్కువ వచ్చినాయి అంగట్లోకి ఈ వారం.
చూడు,
అన్నా ఏడున్నర తోటి ఎన్ని పిల్లలు తెచ్చినావు అన్నా? పదకొండు పిల్లలు. మంచి రీజనబుల్ రేట్ రేటే అని చెప్తుండు. ఏడున్నర తోటి ఇస్తా అంటుండు ఈ పిల్లలు. సైజు ఈ సైజు ఉన్నాయి పిల్లలన్నీ. పదకొండు పిల్లలు ఏడున్నర తోటి ఇస్తా అంటుండు ఈచ్ వన్ పిల్ల. పిల్ల మాత్రం చాలా పొడుగుందండి ఇది.
డెబ్బై ఐదు ఇచ్చిన పదకొండు పిల్లలు.
పదకొండు పిల్లలు డెబ్బై తోటి ఇస్తాడు బాబు చూడు, మంచిగున్నాయి పిల్లలు. సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి ఈ సైజు పిల్లలు. మన ఏలువాటు మేకలు అండి, ఈ సైజు ఉన్నాయి మేకలు. ఎన్ని మేకలు నాన్న తెలుసుకుందాము. ఏలువాటు పనిచేస్తే మేకలు. అమ్మా ఎన్ని మేకలు తెచ్చారు మొత్తం?
ముప్పై ఒకటి ఉన్నాయి.
ముప్పై ఒక్క మేక. పిల్లలే పిల్లలే
ఐదు పిల్లలు, పెద్ద పిల్లలు, ఇగో ఈ సైజు పిల్లలు కావాలి.
ఈ పిల్ల కాళ్ళ కిందనేనా? ఈ పిల్ల ఆ పిల్ల అక్కడ ఉన్నాయో.
మొత్తం ముప్పై ఆరు ఉంటాయి. ముప్పై ఒకటికి ధర
ముప్పై ఒకటి ధర. ఏం ధర చెప్తున్నావు ముప్పై ఒకటికి?
పదివేల ఎనిమిది వందలు.
పదివేల ఎనిమిది వందలు చెప్తున్నావు. ఈచ్ వన్ మేక పదివేల ఎనిమిది వందలు చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం మాట్లాడుకుంటే రేటు తగ్గుతుంది. ఐదు వేలు కాళ్ళ కింద, అది కూడా పిల్లనే. దాన్ని చూసి మనం మాట్లాడుకోవచ్చు. ఈ సైజు ఉన్న మేకలు అయితే ఈ వారం పబ్లిక్ కూడా బాగానే వచ్చారు అంగట్లోకి. అది కరెక్ట్. ఓకే, పెద్ద సైజు పొట్టేళ్ళు అండి. ఈ సైజు ఉన్న పిల్లలు, తెల్ల పిల్లలు ఎర్ర పిల్లలు మిక్స్ ఉన్నాయి ఇలా. ఏం ఎంత చెప్తున్నావు బాబు?
పదకొండు వేలు.
పద్దెనిమిది వేలు అంటే మళ్ళీ ప పదకొండు వేలు అంటే ఏమే
చిన్నవి దేని దానికే ఉండే.
పిల్లలు తిరుగుతారా? Okay okay, right right. బేరం అయిపోయినాయి కొన్ని.
అయిపోయింది.
అవి ఎంతకైనా తాడు పెట్టింది ఎంతకైంది?
తొమ్మిది వేలు.
తొమ్మిది వేలు. గట్లా అయిపో. ఆ తొమ్మిది వేలు పోయిందట అండి. ఇది కూడా తొమ్మిది వేలు పోయిందట. ఈ సైజు ఉన్న పిల్లలు తొమ్మిది వేలా? Okay right. ఈ సైజు పిల్లలు అండి తొమ్మిది వేలతో పోతున్నాయి ఇవి.
ఎనిమిది వేలకు కూడా ఇవ్వచ్చు. జట్టే వచ్చి
ఆ కొన్ని చిన్న కొన్ని పెద్దగా ఉన్నాయి కదా అంటున్నా.
ఎనిమిది వేలు కూడా ఇవ్వచ్చు.
ఎనిమిది వేలతో కూడా చేయొచ్చు జత. ఓకే, జత ఎనిమిది వేలకి ఇస్తా అంటున్నాడు. ఈ సైజు ఉన్నాయి కొన్ని ఆడి కొన్ని మగ పిల్లలు. ఈ రకంగా ఉన్నాయి పిల్లలు, ఆడి మగ మిక్స్ ఉన్నాయండి. ఎనిమిది వేలు జత. పొట్టేల పిల్లలేనా మొత్తం? తమ్ముడు అన్ని పొట్టేలేనా?
అన్ని కొట్టే
అన్ని పొట్టేలే. ఏం ధర చెప్తున్నావు?
ఎనిమిది వేలు చెప్పు.
ఎనిమిది వేలు చెప్తాను. ఈ సైజు ఉన్నాయండి పిల్లలు. ఎనిమిది వేలు చెప్పడం జరుగుతుంది. బార్గెన్ కన్నా ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు. ఈ రకంగా ఉన్నాయి పిల్లలు అయితే ఈచ్ వన్ ఎనిమిది వేలు చెప్పిండు. మనం మాట్లాడుకుంటే ఖచ్చితంగా తగ్గుతారు. ఇలాంటి చిన్న పిల్లలు కూడా వస్తాయండి అంగట్లోకి. చిన్న పిల్లలు, లేత పిల్లలు కూడా వస్తాయి. మనం సాధకం పిల్లలు ఇవన్నీ సాదుకోవడానికి పనిచేస్తాయి. అన్న ఎన్ని పిల్లలు వచ్చిరా అన్న?
నలభై.
నలభై పిల్లలు వచ్చిరా? నలభై పిల్లలు అన్ని మగయేనా అన్న?
మగవాడిని ఆడండి.
ఆడి మగ మిక్స్ ఉన్నాయన్న. ఈ నలభై పిల్లల మగ పిల్లలకు రేట్ ఏముందన్న?
జోడి పన్నెండు వేలు.
జోడి పన్నెండు వేలు, జత పన్నెండు వేలతో ఇస్తా అంటున్నారు. ఈ సైజు ఉన్నాయండి పిల్లలు. మనం బ్యాలెన్స్ చేసుకుంటే తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. జత పన్నెండు వేలు, ట్వెల్వ్ థౌజండ్. బ్యాలెన్స్ చేసుకుంటే ఇవి ఇంకా పదివేలు వస్తుండొచ్చు, పదివేలు లోపల వస్తుండొచ్చు. ఇక మనం దాని మూమెంట్ బట్టి ఉంటుందండి ఈ పిల్లలు. ఈ భద్రాచలం వచ్చిందండి బండి ఇది మన సబ్స్క్రైబరే. మొన్న పోయిన వారం వచ్చింది, ఈ వారం వచ్చింది. పెద్ద సైజు పోతులు తీసుకుంటారు అండి వీళ్ళు. మొత్తం ఈ సైజు పోతులు ఉన్నాయండి. చాలా పెద్ద సైజు పోతులు తీసుకుంటారు. ఒక పది పోతులు వేసుకున్నారు ఇలా. ఇంకా మిగతా చూస్తారు వాళ్ళు. మొత్తం ఈ సైజు పోతులు ఉన్నాయండి.